Hi guys, welcome back to my channel. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఇంకేమైనా ఉంటే కామెంట్ చేయండి. మీరు కూడా ఎలాంటి ఏమైనా ఈవెంట్కి వెళ్తే మీరు కూడా కామెంట్ చేయండి, ఇంకేమేమి చేయాలో వీడియో చేయండి. ఇక్కడ మేము వెళ్ళే దారిలో అయితే దుర్గామాత టెంపుల్ ఉంది. అక్కడ దుర్గామాతను ప్రతిష్ఠించారు. మేము కూడా వెళ్ళి అన్నదాన కార్యక్రమం, పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇంకా మీరు కూడా ఎక్కడికైనా వెళ్తే, మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళారా లేదా ఏంటి అనేది కామెంట్ చేయండి. నా ఛానల్ నుండి ఎలాంటి వీడియోస్ కావాలనేది కింద కామెంట్ చేయండి. అండ్ మీరు ఇంకేమైనా మాట్లాడాలనుకుంటే కామెంట్ చేయండి, ఇంకేమైనా అడగాలనుకుంటే కామెంట్ చేయండి. ఎక్కడ ఈ ప్లేస్ ఏంది అనేది ఉంటే కామెంట్ చేయండి. అమ్మవారి విగ్రహం అయితే కనిపిస్తుంది కదా, ఎంత అందంగా కనిపిస్తుంది అమ్మవారు మనకి. అంతా అలంకరించారు. ఈరోజు శాంతంగా ఉంది అమ్మవారు, శాంతి స్వరూపిణి లాగా చాలా బాగుంది. ఇంకా చాలామంది ఆడపడుచులు వచ్చేసి బతుకమ్మ ఆడుతూ మంచి కోలాహలంగా మంచిగా భక్తి శ్రద్ధలతో అందరూ మంచిగా దేవతను కొలిచి బతుకమ్మ ఆడి ఇంకా నైవేద్యాలు సమర్పించి అమ్మవారికి పూజలు నిర్వహించి భక్తి శ్రద్ధలతో నిర్వహించి ఇంకా ఆటపాటలతో ప్రోగ్రామ్ అయితే ముగించేశారు. ఇంకేమైనా నా వీడియోస్ కావాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ నుండి నాకు సపోర్ట్ కావాలి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ అండ్ కామెంట్ చేయండి. Good bye.